Welcome to Raogariillu. టిఫిన్స్‌లోకి పుట్నాలతో చేసిన మరో టేస్టీ చట్నీ అండి ఇది. ఎప్పుడు చేసే చట్నీ అయినా కొద్దిగా కొత్తిమీర తురుము కలపడంతో దీనికి మంచి రుచి వచ్చిందండి. రండి, ఈ రుచికరమైన pachadi ఎలా చేయాలో చూపిస్తాను. చట్నీ కోసం 3 టేబుల్ స్పూన్ల పుట్నాలు, 10-12 పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, టేబుల్ స్పూన్ కొత్తిమీర తురుము తీసుకోవాలి. తాలింపు కోసం పావు టీ స్పూన్ ఆవాలు, ఓ రెబ్బ కరివేపాకు, 2 ఎండుమిర్చి తీసుకోవాలి. తాలింపులో మినపప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి బాండి పెట్టి టేబుల్ స్పూన్ నూనె వేడి చేయాలి. దీంట్లో ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి అర నిమిషం వేయించాలి. పచ్చిమిర్చి మరి బ్రౌన్ కలర్లోకి రానక్కర్లేదండి, లైట్ కలర్లోకి మారుతున్నాయి కదండి, ఇలా ఉంటే సరిపోతుంది. స్టవ్ కట్టేసి వీటిని మిక్సీలోకి తీసేసుకోవాలి. చూడండి, మిక్సీలో పుట్నాలు, చింతపండు, ఉప్పు, పచ్చిమిర్చి వరుసగా వేసుకోవాలి. నూనె పడకుండా మిర్చి ముక్కలు మాత్రమే మిక్సీలోకి తీసుకోవాలి. టిఫిన్స్ చట్నీల్లో నూనె ఎక్కువైతే అస్సలు బాగోదండి. ఈ నూనెలోనే తాలింపు కూడా వేసేసుకుంటే సరిపోతుంది. వీటన్నింటినీ మెత్తగా పొడి చేసుకోవాలండి. చూసారా, ఇలా ఉండాలి. దీంట్లో ఇప్పుడు కొద్దిగా నీళ్లు, కొత్తిమీర వేసి మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, కొత్తిమీర కూడా చక్కగా నలిగింది. చట్నీ కూడా మంచి కలర్ఫుల్గా ఉంది. చట్నీని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. pachadi చాలా గట్టిగా ఉంది కదండి. దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు కలుపుకుంటూ మనకు కావలసినంత పలచగా చేసుకుంటే సరిపోతుంది. నేను మిక్సీ జార్లో కొద్దిగా నీళ్లు పోసి షేక్ చేసి ఆ నీటిని చట్నీలో కలిపేస్తున్నాను.
ఇప్పుడు దీనికి తాలింపు వేయాలండి. పచ్చిమిర్చి వేయించిన నూనెనండి ఇది. మరోసారి వేడి చేస్తున్నాను. దీంట్లో తాలింపు పెట్టి పచ్చడిలో కలిపేస్తే సరిపోతుందండి. తాలింపు వేశాక వెంటనే మూత పెట్టి ఓ 2 నిమిషాలు అలా వదిలేయాలండి. తాలింపు ఘాటు పచ్చడికి పట్టి రుచిగా ఉంటుందండి. 2 నిమిషాలు అయిందండి. ఇప్పుడు బాగా కలపండి. చట్నీకి తాలింపు ఘాటు బాగా పట్టి కమ్మటి వాసన వస్తుందండి. దీంట్లో మరి కాస్త నీళ్లు కలిపి పలుచగా చేసుకోవచ్చండి. చూసారా మన టేస్టీ చట్నీ ఎంత ఈజీగా తయారైపోయిందో. దీన్ని ఏ వెరైటీ టిఫిన్స్తోనైనా వడ్డించవచ్చండి. పచ్చిమిర్చి కారం, కొత్తిమీర ఫ్లేవర్తో putnala chutney రుచి మరో లెవెల్లోనే ఉందండి. నూనె తక్కువ వేసుకొని చట్నీలు చేసుకుంటే రుచి మరింత పెరుగుతుందండి. 4 ఇడ్లీలు తినేవాళ్ళు మరో 2-3 ఇడ్లీలు తినేయగలరు. ఈ pachadi ఇడ్లీ, దోశ, వడ, పెసరట్టు, బోండా, పునుగుల్లోకి చాలా బాగుంటుందండి. మొత్తంగా ఎలాంటి టిఫిన్స్తోనైనా ఈ చట్నీ సర్వ్ చేసేయచ్చు. చాలా ఈజీగా 5 నిమిషాల్లోనే చేసుకోగలిగే ఈ చట్నీని మీరు కూడా ట్రై చేయండి.
ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu follow అవ్వండి. Thank you for watching my channel.